అన్నా నమస్తే అన్న, మీ పేరన్నా?
మా రఫీ, సయ్యద్ రఫీ.
అంటే vijayasai reddy గారు ఇక్కడే కదా పుట్టింది?
తాళ్లపూడి గ్రామంలోనే.
అయితే ఈసారి ఆయన ఎంపీగా నిలబడుతున్నారు, గెలుస్తారంటారా?
గెలుస్తారు. ఆ పనులు కూడా బాగా చేయిస్తున్నారు, గెలుస్తాడు.
అంటే టీడీపీ వాళ్ళు ఆయన ఏం అభివృద్ధి చేయలేదు వాళ్ళ ఊరికి కూడా అంటున్నారు.
చేశారు, లైట్లు కానీ ఊళ్ళో గ్రామంలో పనులు కానీ పనులన్నీ బాగా చేయించారు.
ఆయన ఈసారి గెలిస్తే అభివృద్ధి ఏమైనా చేస్తారంటారా?
చేస్తారు.
అంటే అపోజిషన్ లో టీడీపీ వాళ్ళు ఏమో మేము చేస్తాము గెలిస్తే అంటున్నారు.
ఈసారి చేయిస్తారు. ఆయన గెలిస్తే మాత్రం తప్పకుండా పనులు చేయిస్తారు.
ఆయన తెలుసా మీకు?
తెలుసు, ఈ గ్రామం తాళ్లపూడి గ్రామం.
ఎప్పుడైనా కలిసారా? ఎప్పుడైనా మాట్లాడారా? ఎప్పుడైనా చూసారా?
చూశాను, కలిశాను.
ఆయన వాళ్ళ ఊరికి ఏమైనా అభివృద్ధి చేశారా ఏమైనా పనులు?
చేశారు.
మళ్ళీ ఈసారి ఎవరు కోరుకుంటున్నారు మీరు?
vijayasai reddy గెలుస్తారు.
vijayasai reddy కావాలా?
vijayasai reddy.
అమ్మా నమస్తే, నీ పేరేంది?
రత్నమ్మ.
రత్నమ్మ. vijayasai reddy గారు ఈ ఊర్లోనే కదా పుట్టింది?
ఈ ఊళ్ళన్నీ
మరి ఈ ఊరికి ఏమైనా అభివృద్ధి చేశారా ఆయన?
చేసాడు, బాగా చేసాడు.
ఏమేం చేశారు?
రోడ్లు వేసారు, సైడ్ కాలువలు పోసాడు, లైట్లు వేసాడు, అన్ని చేసాడు.
అన్ని చేసిండా? మరి ఈసారి ఆయన ఎంపీగా నిలబడుతున్నారు నెల్లూరులో, గెలుస్తారంటారా?
గెలుస్తాడు పో.
గెలుస్తారా? అమ్మా నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు సుజాతమ్మ, తాళ్లపూడి.
అమ్మా vijayasai reddy గారు ఇక్కడే పుట్టింది. ఈసారి ఆయన నెల్లూరు పార్లమెంట్ గా నుంచుంటున్నారు ఎంపీ లాగా. ఈసారి గెలుస్తారంటారు?
గెలుస్తారు సార్, తప్పకుండా గెలుస్తాడు.
గెలుస్తారా?
ఆయన అన్ని మంచి చేస్తున్నాడు. మాకు చౌటు కాలువలు లేకుంటే చౌటు కాలువలు కట్టించినాడు, రోడ్లు పోసినాడు, అన్ని బాగా చేసినాడు. ఆయన తప్పనిసరిగా గెలుస్తాడు.
ఆయన గెలిస్తే ఇంకేమైనా చేస్తారంటారా?
చేస్తాడు సార్. ఇప్పుడు ఇన్ని చేశాడు, ఇంకా గెలిస్తే ఇంకా బాగా చేస్తాడు సార్.
ఎప్పుడైనా ఆయన్ని చూసారా మీరు?
చూసాం సార్, చూసాం.
ఎప్పుడైనా మాట్లాడారా?
వచ్చాడు, ఇక్కడికి వచ్చాడు. మాకు ఇంకా కూడా చేస్తానన్నాడు. కొన్ని కొన్ని హాస్పిటల్ పెడతానన్నాడు, మామూలు గవర్నమెంట్ హాస్పిటల్ ఇంకా చేస్తానన్నాడు.
ఓకే, ఈసారి ఆయన గెలిస్తే బాగుంటది అంటారు నెల్లూరులో.
గెలుస్తాడు, గెలిస్తేనే బాగుంటది సార్. ఆయన గెలవాలి సార్.
ఆయనే గెలవాలి.
చాలా మందికి జగన్ అన్న కూడా మామూలుగా సచివాలయంలో జాబులు ఇప్పించాడు పిల్లకాయలకు చాలా మందికి. అన్ని మంచి చేశాడు సార్. అమ్మ ఒడి వేసాడు, అన్ని బాగా చేశాడు.
ఓకే, మళ్ళీ ఈసారి ఏ ప్రభుత్వం కావాలనుకుంటారు మీరు?
మాకు జగన్ అన్నే ప్రభుత్వమే కావాలి సార్.
జగనన్న ప్రభుత్వం కావాలి.
Please subscribe dot news.